వైసీపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వైఎస్సార్సీపీలో ఎస్సీలకు సరైన గౌరవం ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సత్యవేడు ఎమ్మెల్యే కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. మంత్రి పెద్దిరెడ్డి ఇంట్లో సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన క్యాడర్ సమావేశం జరగబోతుందా? తిరుపతి నుండి ఎంపీ పోటీదారుగా నా పేరు ప్రకటించబడింది. ఈ విషయాన్ని చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజాలకు తెలియజేయగలరా? సత్యవేడు నియోజకవర్గంలో జరగనున్న ఇసుక అక్రమ తవ్వకాల్లో మంత్రి పెద్దిరెడ్డి హస్తం. 1989లో మోటార్ సైకిల్పై వచ్చిన పెద్దిరెడ్డి ఆస్తులు ఇప్పుడు గణనీయంగా పెరిగాయి. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన అన్ని నిందలు నాపై మోపారు అంటూ ఆదిమూలం మండిపడ్డారు.
జడ్జికి దాన్ని మహిళ చేసింది ఇతనే. ఆ రోజు బీరేంద్ర గారిని డిక్లేర్ చేశాము. సత్యం మీటింగ్ పెట్టి ఈరోజు సుశీల్ కుమార్ అడగండి మీరు. మీటింగ్ పెట్టి చేస్తే జడ్పీటీసీ క్యాండిడేట్ బీరేంద్ర వర్మ. కానీ దాన్ని ఇమీడియట్గా మార్చింది ఎవరండి? జెంట్స్ని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్చినాడు. వస్తే అది ఎవరికి ఇచ్చామంటే బుజ్జిరెడ్డికి భార్యకి ఇమ్మన్నాడు. బుజ్జిరెడ్డి భార్యకి ఇస్తే ఓడిపోతానంటే ఆ విజయలక్ష్మికి ఇచ్చాము. వాళ్ళు నిన్న మీటింగ్ మాట్లాడతారు, మరి వాళ్ళు మీటింగ్ మాట్లాడతారు, మీ వల్ల మాకు జడ్పీటీసీ వచ్చిందంటారే, ఎవరి వల్ల వచ్చిందంటే జడ్పీటీసీ నేను ఇచ్చాను బీఫారం, వాళ్ళు ఇచ్చారండి. మనసాక్షి ఉందా? క్యారెట్ ఉందండి. అపరాధ రాజకీయ జిల్లా సింగిల్ ఇచ్చాను, పార్టీ అధ్యక్షుడు ఇచ్చాను. అన్నీ మీకు మనస్ఫూర్తిగా, అంటే ఎవరిపైన ఖర్చు సాధించ కాదు, ఎవరిపైన ఖర్చు అంటే జరిగిన సంభాషణ చాలా బాధ. 2 నెలలు నేను బాధపడ్డాను. నేను ఎమ్మెల్యే పోతాను చెప్పాను తప్ప వెళ్ళలేదు. చాలా కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు నా పైన ప్రేమతో అభిమానంతో ఎంపీగా డిక్లేర్ చేశారు. ఈ పరిణామం వల్ల నేను ఇబ్బంది పెట్టాను. 2 రోజులు నీ భగవంతుడు ఉన్నాడండి. నా ప్రజలు ఈనాటి కూడా సత్యని ప్రజలు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీ కులాలు చూడలేదని నేను ప్రతి ఒక్కరికి సహాయం చేశాను. ఏ కులానికైనా కూడా నేను కాదనకుండా పనిచేశానే. ఏనాడైనా మీకు ఫోన్ చేసి చెప్పు ఉంటాడా? మీ ఈ రామచంద్ర మనిషి హాస్పిటల్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఎప్పుడు చెప్పు ఉంటాడా మీకు? ఏది వచ్చినా నేను చేసినా తప్ప మీకు పదవులు ఇచ్చింది ఎవరండి? ఎంపీపీ చేసింది నేను, ఎంపీటీ స్పర్ధ ఇచ్చింది నేను, సింగుడోలు చేసింది నేను, వైస్ ప్రెసిడెంట్ 14 మంది చేసింది నేను, ఎంపీపీలతో పాటు మీకు అధికారులు ఇచ్చింది, మరి వాళ్ళ భర్తల్ని కూడా, భార్యల బదులు భర్తల్ని కూడా అడ్వైజ్ కమిటీలు వేసింది నేను. ఎవరు చేశారండి? ఎవరు చేశారు? వాళ్ళ మనసాక్షికి వదిలేస్తున్నాను. ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళకి, కానీ ఎక్కడైనా కూడా పదవి తీసుకున్న తర్వాత ఎవరి దగ్గరైనా కూడా ఒక్క రూపాయి అడిగానండి? చెప్పండి వాళ్ళని. ఎంతనో లేదా సత్యాలు పెట్టమంటానో, లేదా పుత్తూరులో పెట్టమంటానో, లేకపోతే నారాయణ పెట్టమంటానో. 7 మండలాలు ఉందండి సత్య నియోజకవర్గంలో. ఒకటి కాదు, రెండు కాదు, 7 మండలాలు ఉంది. ఈ 7 మండలాలు ఎక్కడైనా పెట్టుకో, వెల్ అండ్ గుడ్. కానీ మీరు 100 5 కిలోమీటర్ ఉన్నటువంటి ప్రాంతంలో అంటే ఏమిటి మీరు అంటే ఎక్కడ పిలిచినా డబ్బిస్తే, కార్లు పెడితే, భోజనం పెడితే ఎక్కడ పిలిచినా వస్తారనేటువంటిది ఇదే కార్యక్రమం. మీరు ఏడ పెడితే ఆడ రావడానికి నాయకులు. స్వతంత్రం వచ్చిందండి, స్వతంత్రం వచ్చిందా భారతదేశంలో 70 సంవత్సరాలు పూర్తి అవుతుంటే ఈ ఎస్సీలకు, ఈ ఎస్టీలకు, ఈ బీసీలకు, మైనారిటీ స్వతంత్రం వచ్చిందా? స్వతంత్రం వస్తే ఇలా జరుగుతుందా? నిజంగా అతను దమ్ము ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి తిరుపతి కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఇంటికాడ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే కాళహస్తి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే నగిరిని పెట్టమను అంటే అతన్ని. కానీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అంటే అంటే మీకు మేము గొర్రెలు మేపేవాళ్ళం, మేము గొర్రెలు మేపే వాళ్ళం మాట్లాడారు. అతనికంటే సీనియర్ అండి. ఈరోజు జిల్లాలో నేను సీనియర్ అండి. జిల్లాలోనే నాలాగా సర్పంచ్ పెంచాడు అతను, నాలాగా ఎంపీటీ మెంబర్ అయినాడా, నాలాగా ఎంపీ అయినాడు, నాలాగా జడ్పీటీసీ మెంబర్ అయినాడా? అయినాడండి. నేను ఎంతమంది ముఖ్యమంత్రి చూశాను, ఎంతమంది మంత్రులు చూశాను, ఎంతమంది ఎమ్మెల్యే చూశాను. ఇలా.